నమస్కారం. గురువారం దక్షిణామూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. ఎవరైనా సరే గురువారం సందర్భంగా దక్షిణామూర్తి ఆలయ దర్శనం చేసినా, లేదా గృహంలో దక్షిణామూర్తి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించినా, దక్షిణామూర్తి మంత్రజపం చేసినా గురుబలం పెంచుకోవచ్చు. విద్యారంగంలో తిరుగులేని అద్భుత విజయాలు కలుగుతాయి. జ్ఞానప్రాప్తిని పెంపొందింపజేసుకోవచ్చు. గురువారం సందర్భంగా ఏ రంగంలో రాణించాలన్నా దక్షిణామూర్తి మంత్రం అద్భుతంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన దక్షిణామూర్తి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. చాలా సులభమైనటువంటి శక్తివంతమైనటువంటి దక్షిణామూర్తి మంత్రం. గురువారం ఏ పని మీద బయటికి వెళ్ళినా ఈ మంత్రాన్ని 21 సార్లు లేదా 11 సార్లు చదువుకుని వెళ్ళండి. దక్షిణామూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి దేవాలయ దర్శనం విశేషంగా సహకరిస్తుంది. ఒక్కొక్క దేవాలయాన్ని దర్శనం చేసుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం ఎవరికైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటే, ఎంత సంపాదించినా సంపాదించిన ధనం నిలబడక ఇబ్బంది పడుతూ ఉంటే, వృధా ఖర్చులు ఎక్కువగా ఉన్నట్లయితే సంపాదించిన ధనం నిలబడటానికి, ఖర్చులు తగ్గటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, ధనపరంగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి పౌర్ణమి రోజు ఏదైనా దేవాలయ దర్శనం చేయాలి. ఆ దేవాలయంలో నిద్ర చేయాలి. ఎవరైతే పౌర్ణమి రోజు మీ ఇష్టదైవం దేవాలయంలో దర్శనం చేసుకొని ఆ దేవాలయంలో నిద్ర చేస్తారో వాళ్ళు జన్మ జన్మల దారిద్ర్య బాధల నుంచి క్రమక్రమంగా బయటపడతారని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే జీవితంలో కష్ట నష్టాలు విపరీతంగా ఉన్నట్లయితే, ఒక కష్టం తర్వాత ఇంకొక కష్టం రావటం, మళ్ళీ మళ్ళీ కష్టం కానీ నష్టం కానీ వస్తూ ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉన్నట్లయితే అటువంటి వాళ్ళు వరుసగా 9 రోజుల పాటు ఏదైనా దేవాలయంలో భగవంతుడి సుప్రభాత సేవలో పాల్గొనండి. మీ ఇష్టదైవం ఏ దైవమైనా సరే, మీకు దగ్గరలో ఉన్న ఏ దేవాలయమైనా సరే, వరుసగా 9 రోజుల పాటు ఆ దైవానికి సంబంధించినటువంటి సుప్రభాత సేవలో పాల్గొని ఆ సుప్రభాత సేవను దర్శనం చేసుకోవాలి. 9 రోజులు పూర్తయిన తర్వాత క్రమక్రమంగా కష్టాలు నష్టాలు వాటన్నిటి నుంచి బయటపడవచ్చు. మీకు జీవితంలో మంచి రోజులు రావటానికి ఇది అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే చాలామంది సొంతిల్లు కట్టుకోవాలని బాగా ప్రయత్నం చేసి ఇంటి నిర్మాణం ప్రారంభిస్తారు. ఇంటి నిర్మాణం ప్రారంభించిన తర్వాత ఎప్పుడూ ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. మీ సొంతింటి నిర్మాణంలో ఆటంకాలు వచ్చి నిర్మాణం కొనసాగకుండా ఇబ్బందులు వస్తూ ఉన్నట్లయితే 9 శుక్రవారాలు అమ్మవారి ఆలయ దర్శనం చెయ్యండి. అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే ఇంటి నిర్మాణంలో వచ్చే ఆటంకాలన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. లేదా 9 శుక్రవారాలు గ్రామదేవత ఆలయ దర్శనం చేసినా కూడా స్వగృహ నిర్మాణంలో వచ్చే ఆటంకాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆధునిక కాలంలో అందరికీ కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకరంటే ఒకరికి పడకపోవటం, చిన్న మాటకే గొడవలు రావటం, ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి లోపించినప్పుడు, కుటుంబంలో సభ్యులందరూ దూరమైపోతున్నప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఏదైనా జీవనదీ తీరంలో ఉన్న దేవాలయంలో ఒక రాత్రి నిద్ర చెయ్యాలి. అది ఏ నదైనా సరే, గంగా, యమున, సరస్వతి ఏదైనా సరే, గోదావరి, జీవనదీ తీరంలో ఉన్న దేవాలయంలో ఒక రాత్రి నిద్ర చేస్తే కుటుంబ కలహాల తీవ్రత క్రమక్రమంగా తగ్గిపోతుంది. లేదా దేవాలయంలో ఎక్కడైనా పుష్కరిణి ఉన్నట్లయితే పుష్కరిణి ఉన్న దేవాలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేయాలి. ఈ రెండిట్లో ఏది చేసినా సరే కుటుంబ కలహాలు తగ్గిపోయి కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే కుటుంబంలో కూడా ప్రత్యేకంగా భార్యాభర్తల గొడవలు అందరికీ ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఎప్పుడు చిన్న విషయాలకే ఏదో ఒక గొడవ రావటం లాంటి సమస్యలు వస్తూ ఉన్నట్లయితే అటువంటి తరుణంలో అవన్నీ తొలగింపజేసుకోవాలంటే దంపతులు గురువారం పూట లక్ష్మీనారాయణుల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని లక్ష్మీనారాయణలకు జామ పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఆ జామ పండ్లు ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా కనీసం 3 గురువారాలు లేదా 5 గురువారాలు చేసి ఆలయంలో జామ పండ్లు పంచిపెట్టొస్తే భార్యాభర్తల మధ్య చిన్న విషయాలకు గొడవలు రావు, అవి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అద్భుతమైన విజయం చేకూరాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా, విద్యారంగంలో తిరుగులేని విజయాలు సాధించాలన్నా గురువారం పూట దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి దత్తాత్రేయుడికి పండ్లు, పటిక బెల్లము సమర్పించాలి. వాటిని ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా 3 గురువారాలు చేస్తే పోటీ పరీక్షలలో విద్యార్థులు అత్యున్నత స్థాయిలో రాణించవచ్చు. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు సహజంగా మంగళవారం పూట సుబ్రహ్మణ్య ఆలయ దర్శనము, నరసింహస్వామి ఆలయ దర్శనం చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా బుధవారము, శనివారము సాయంకాలం పూట గణపతి ఆలయ దర్శనం చేసి ఆలయంలో ప్రదక్షిణలు చేసినా కూడా అతి త్వరలోనే అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా నిత్య జీవితంలో వచ్చే అనేక రకాలైన సమస్యల నుంచి బయటపడటానికి దేవాలయ దర్శనం విశేషంగా సహకరిస్తుంది. ఒక్కొక్క రకంగా దేవాలయ దర్శనం చేయటం, దేవాలయంలో నిద్ర చేయటం, ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రధానంగా గురువారం దక్షిణామూర్తికి ప్రీతిపాత్రమైన రోజు. ఏ పని మీద ఎవరు బయటికి వెళుతున్నా సరే 21 సార్లు లేదా 11 సార్లు ఏ దక్షిణామూర్తి మంత్రం చదువుకొని వెళితే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం. మరి శ్రీ భగవతే జ్ఞానశక్త్యావతారాయ దక్షిణామూర్తయే నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.